అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. arunachalam అంటే ఎన్నో మహిమలతో ఉన్నది. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎంతో జన్మల పుణ్యం. అగ్నిరూపం నిశ్చల దీపం అరుణాచల కార్తీక దీపం. గిరులపై ఆలయాలు ఉంటాయి, కానీ ఆ పర్వతమే ఓ మహా ఆలయం. అదే పరమ పావనం. దివ్యశోభితమైన అరుణగిరి భక్తుల మహాదేవుడిగా భావించిన రమణులు ఆత్మస్వరూపంగా దర్శించిన ఈ గిరి ఔన్నత్యం అనంతం. సాక్షాత్తు పరమేశ్వర స్వరూపంగా భావించి ఈ కొండ చుట్టూ ప్రదక్షిణాలు చేసేవారి సంఖ్య అనేకం. అరుణాచలంగా ప్రసిద్ధి చెందిన మహాక్షేత్రం కార్తీక పౌర్ణమి నాడు దేదీప్యమానంగా వెలుగుతుంది. arunachalam శక్తి సంపన్న క్షేత్రం. నమఃశివాయ అనేది యోగ పంచాక్షరి, arunachalam జ్ఞాన పంచాక్షరి, శ్రీరమణులు ధ్యాన పంచాక్షరి. అరుణాద్రిపై వెలిగే అఖండ తే దీప తేజస్సు. ఏమిటి arunachalam? తమిళనాడులోని తిరువణ్ణామలై అరుణాచలేశ్వర ఆలయం పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. అగ్నిలింగేశ్వరుడుగా ఆదిదేవుడు ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటారు. arunachalam అనే పేరు ఒక మహామంత్రంగా భావిస్తారు. వైష్ణవులు పరమ పావనమైన ఈ కొండను సుదర్శనగిరిగా వ్యవహరిస్తారు. విష్ణువును హస్తభూషణమైన చక్రాయుధం గిరిరూపంగా భువిపై సాకారమైందని విష్ణు భక్తుల నమ్మకం. తిరువణ్ణామలై అంటే శ్రీకరమైన మహాగిరి అని అర్థం. అరుణగిరి రుణానుబంధాన్ని హరించి వేస్తుందని అరుణాచల మహత్యం పేర్కొంది. స్కాంద పురాణంలోని అరుణాచల మహత్యం ఈ క్షేత్ర ప్రశస్తిని, గిరి వైభవాన్ని విశేషంగా వర్ణించింది. మహేశ్వర పురాణంలో వేదవ్యాసుడు అరుణాచల వైశిష్ట్యాన్ని విశదీకరించారు. ముక్తిగిరి, శివగిరి, ఆనందాచలం, అగ్నిగిరి, ఓంకారాచలం ఇలా ఎన్నో పేర్లు అరుణగిరికి ఉన్నాయి. సూర్యుడి నుంచి కాంతిని స్వీకరించి చంద్రుడిలా ఇతర క్షేత్రాల ఆలంబనగా చేసుకొని ఈ గిరి నుంచి పవిత్రను అందుకుంటాయని అంటారు. అరుణాచలాన్ని దర్శిస్తే రుణాలు తీరుతాయని నానుడి. ఇక్కడ రుణాలు తీరడం అంటే బంధనాల నుంచి విడివడి ముక్తి మార్గం వైపు పయనించడం. కైలాసంలో ఉన్న shiva మహాదేవుడు నిరంతరం తపోదీక్షలు కొనసాగుతూ ఉంటారు. ఆయన ధ్యానానంతరం కళ్ళు తెరవగానే శివుని చూపులు అరుణగిరిపై ఉంటాయంటారు. సదాశివుని శుభమంగళ వీక్షణాలతో arunachalam సదా పులకిత యామినిగా పరిమళిస్తూ ఉంటుంది. అగ్నిలింగమై పరంజ్యోతి స్వరూపుడిగా దర్శనమిచ్చే శివుడు ఈ గిరి రూపంలో విరాట్ రూపాన్ని సంతరించుకున్నాడు. ఎవరెన్ని మార్గాల్లో సంచరించినా చివరికి అందరి గమ్యం అరుణాచలమే.
అనేది తమిళనాట బహుబాహుల్యంలో ప్రచారంలో ఉన్న సందేశం. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అరుణాచలానికి యుగయుగాల ప్రసక్తే ఉంది. కృతయుగంలో దీన్ని అగ్నిపర్వతమని, త్రేతాయుగంలో స్వర్ణగిరి అని, ద్వాపరంలో తామ్రశైలమని వ్యవహరించారు. కలియుగాన శిలాశోభితమైన గిరి ఎన్నో రహస్యాల్ని తనలో నిక్షిప్తం చేసుకుంది. arunachalam రెండు వందల అరవై కోట్ల సంవత్సరాలదని వర్ణిస్తారు. ఈ గిరిపై ఉన్న శిలలు ఎంతో ప్రత్యేకమైనవి. ఈ కొండపై ఉన్న మట్టిలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయని శాస్త్రీయంగా నిర్ధారించారు. గౌతముడు, అగస్త్య మహర్షి ఈ గిరిని సోనాచలమన్నారు. నలభై మూడు కోణాల్లో శ్రీచక్ర ఆకారంలో ఉండే ఈ పర్వతం శ్రీచక్రత్తాళ్వారుకు స్థానుగా రూపంగా వైష్ణవాగమాలు ప్రకటించాయి. జగద్గురువు ఆది శంకరాచార్యులు ఈ కొండను మేరుగిరి అన్నారు. మహాదీపం అగ్ని నక్షత్రం కృతిక సమ్మితమైన రోజు కార్తీక పౌర్ణమి. ఆ ముందు రోజు అరుణాచలేశ్వరుడి సన్నిధిలో భరణి దీపం పేరుతో చిరుదివ్వెను వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున అరుణగిరిపై శాంతి ప్రదాయక జ్యోతి పేరిట మహాదీపాన్ని వెలిగిస్తారు. ఈ భరణి దీపంతోనే పౌర్ణమి నాటి బ్రహ్మాండ దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక దీపంగా వ్యవహరించి మహాదీపోత్సవంలో మూడు టన్నుల ఆవు నేతిని ఉపయోగిస్తారు. ఈ దీపం పది రోజుల పాటు వెలుగుతూనే ఉంటుంది. ఈ దివ్య దీపం కొన్ని మైళ్ళ వరకు కనిపిస్తుంది. ఈ దీపాన్ని దర్శించుకోవాలని, గిరి ప్రదక్షిణ చేయాలని లక్షల మంది భక్తులు కార్తీక పౌర్ణమి నాడు arunachalam చేరుకుంటారు. ఆ రోజు అరుణాచలేశ్వరుడి ఉత్సవమూర్తి అయిన ప్రియనాయగర్ స్వర్ణమయ వృషభ వాహనంపై అపీత కుచలాంబ సుబ్రహ్మణ్య సహిత ఊరేగింపుగా గిరి ప్రదక్షిణ చేస్తాడు. తమిళంలో గిరివలం అని వ్యవహరించే అరుణాచల ప్రదక్షిణ పూర్వ విధికి ఎంతో వైశిష్టం ఉంది. arunachalam స్వయంగా జ్యోతిర్మయ మహాలింగం కావడంతో కార్తీక పౌర్ణమి నాడే చేసే మహాదేవ అగ్నిలింగం ప్రదక్షిణకు ఇక్కడ ఎంతో ప్రాధాన్యత ఉంది. పద్నాలుగు కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గంలో గిరి చుట్టూ అనేక ఆలయాలు, ఆశ్రమాలు, బృందావనాలు దర్శనమిస్తాయి. గిరి ప్రదక్షిణకు ఇంతటి వైభవం ఏర్పడడానికి కారణమైన అద్వైత గురువు శ్రీ భగవాన్ మహర్షి గారు అరుణాచల ప్రదక్షిణ సాక్షాత్తు కైలాసాన కొలువైన శివపార్వతులకు చేసే ప్రదక్షిణతో సమానమైన ఫలితం ఇస్తుందని ఆయన పేర్కొన్నారు. యాభై మూడు సంవత్సరాల పాటు అరుణాచలాన్ని తన ఆవాసంగా చేసుకున్న మహర్షి ఈ క్షేత్రాన్ని ఇల కైలాసంగా అభివర్ణించారు. అక్షర రమణులై పేరిట అరుణాచల ఘన యశస్సును కీర్తిస్తూ రమణులు శతకాన్ని రచించారు. గిరి ప్రదక్షిణ చేసే సందర్భంలో తన మనోభావాలను అరుణాచల అష్టకం ద్వారా ఆవిష్కరించారు. బాల్యంలో అరుణాచలాన్ని దర్శించిన రమణులకు ఈ కొండ ఆధ్యాత్మిక స్ఫూర్తిని అందించింది. ఈ గిరిని స్థిరమైన అనుగ్రహ స్వరూపంగా భావన చేశారు శ్రీ రమణ మహర్షి గారు. రమణ ఆశ్రమం సమీపంలోని వినాయక మందిరం నుండి వీక్షిస్తే arunachalam ఆసీనుడైన నంది రూపంలో కనిపించడం మరో విశేషం. గిరి ప్రదక్షిణ మార్గంలో యమలింగం, సూర్యలింగం, వరుణలింగం, వాయులింగం ఇలా అష్టలింగాలు దర్శనమిస్తాయి. ఇదండి కార్తీక దీపంలోని శ్రీ అరుణాచలేశ్వర దీపం గురించి. మీరు arunachalam వెళ్ళినప్పుడు పౌర్ణమి రోజు చేస్తే చాలా మహిమ, అలాగే మీరు అనుకున్న కోరికలు తీరుతాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.